Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఆడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా వినండి, విని తరించండి. అలాగే వీలైనంత మందికి ఎక్కువగా షేర్ చేసి మన ప్రతి ఎపిసోడుకు కనీసం ఒక వంద మంది చూసేటట్లుగా రోజు షేర్ చేసి మన రచయిత గారిని మరియు మోహనవాణిని ఉత్సాహపరచాలని, ఇంకా మీకు మంచి మంచి కథలు అందించాలనే సంకల్పంతో కృషి చేస్తున్న మమ్మల్ని తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ బటను మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధిలోని మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ వింటే తనువు పులకరించిపోతుంది, మనస్సు ఆ పాండు రంగడిలో లీనమైపోతుంది. ఇంకెందుకు ఆలస్యం? తల్లితండ్రుల సేవ/పుండలీక-విఠలుడు. అసలు ఎవరి పుండలీకుడు? ఇతని యొక్క భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయి? భగవంతుణ్ణి ఏ రకంగా ప్రసన్నం చేసుకోగలిగాడు అనే విషయాన్ని అందరం కలిసి ఈ కథ విని తెలుసుకుందాం. మన జీవితంలో మనకు బాగా తెలిసిన విషయాలను, బాధ్యతలను కలిమాయచే వ్యామోహంలో చిక్కుకొని అశ్రద్ధ చేస్తూ ఉంటాం. చిన్న ఉదాహరణతో వివరించాలంటే, కట్టెలను లేదా బొగ్గు ముక్కలను అంటించి వదిలివేసినప్పుడు కొంత సమయానికి బూడిద కప్పుతుంది. దీనినే నిప్పు మీద నేలువు కప్పిందంటాము. నిప్పును ప్రజ్వలింపచేసినంత సమయం వేడి కలుగుతుంది. కానీ దానిని అలా వదిలివేస్తే నిప్పు పైన బూడిద చేరుకొని దాని అడ్డుతో వేడి పైకి రాకుండా ఆపివేస్తుంది. ఆ బూడిదను తొలగించి విసనకర్రతో విసిరినప్పుడు వేడి ప్రజ్వలింప చేసుకుంటూ ఉంటేనే దాని ప్రభావం మనకు ఉంటుంది. మహాత్ములు నిరంతరం జపం, ధ్యానం చేయడం వలన కలిమాయను దగ్గరకు రానివ్వకుండా మనస్సు అనే నిప్పును ప్రజ్వలింప చేసుకోవడం వలన వాళ్ళ వాక్కు ఫలిస్తుంది. వాళ్ళ యొక్క చూపు మన మీద ప్రసరించినప్పుడు మన కర్మ కొంతవరకు నశిస్తుంది. మనలో కూడా అదే ఆత్మ ఉంది. కానీ కలిమాయ వలన ఆశ, వ్యామోహం, దురాశలనే బూడిద మనస్సు పైన కప్పివేయడం వలన వాటిని తొలగించుకునే ప్రయత్నం చేయక తాత్సారంగా ఉండిపోతున్నాం. సుమారు ఐదు లేదా ఆరు శతాబ్ద కాలంలో దిండిరా వనమనే ప్రాంతంలో జయదేవ్ మరియు సత్యవతి దంపతులు వారి యొక్క కుమారుడు పుండలీకునితో పరమాత్ముని సేవలో కాలం గడుపుతున్నారు. పుండలీకునికి యుక్త వయసు రాగానే మంచి కన్యతో వివాహం జరిపించారు. సాధారణంగా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో కుమారుడు లేదా కుమార్తె తమ పట్ల జాగ్రత్త తీసుకుంటారనే భావనతో ఉంటారు. ఇది ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డల నుండి ఆశించేది మరియు వారి పిల్లల యొక్క బాధ్యత కూడా. పుండలీకుని తల్లిదండ్రులు కూడా తమ కుమారుడు కోడలు వృద్ధాప్య దశలో సహాయంగా ఉంటారని ఆశించారు. కానీ యవ్వన ముసుగులో విలాసంలో పుండలీకుడు తల్లిదండ్రులను అశ్రద్ధతో మైమరచాడు. కనీసం ఇంటిలో ఉన్న తల్లిదండ్రులను భోజనం చేశారా అని కూడా అడిగేవాడు కాదు. ఈ ఇంటికి కోడలిగా వచ్చిన ఇల్లాలు కూడా వారిరువురికి మాత్రమే అవసరమైనంత పదార్థాన్ని వంట చేసి పుష్టిగా వేళకు తిని పాత్రలు కడిగి బోర్లించి పెట్టేది. ఈ విధంగా కొద్ది రోజులు పుండలీకుని తల్లిదండ్రులు భోజనం లేకుండా నీళ్లు త్రాగి గడిపారు. కానీ రోజు రోజుకు వారి పరిస్థితి దయనీయంగా మారుతుందని భావించి తల్లిదండ్రులిద్దరూ ఒక ఆలోచన చేశారు. కుమారుని వద్దకు వెళ్ళి, నాయనా, మేము కాశీయాత్రకు వెళ్ళదలిచాము అని చెప్పారు. అంతట పుండలీకుడు, మేము కూడా మీతో వస్తాము అని వారు కూడా బయలుదేరారు. కాశీ ప్రయాణానికి గుర్రపు బండి ఏర్పాటు చేశారు. పుండలీకుడు అతడి భార్య గుర్రపు బండిలో ప్రయాణం చేస్తూ వారి తల్లిదండ్రులను కాలినడకన ప్రయాణం చేయించారు. తల్లిదండ్రుల పట్ల అంతటి దయార్థ హృదయము కలవాడు పుండలీకుడు. పూర్వకాలంలో రవాణా సౌకర్యాలు కూడిన సదుపాయాలు లేవు కాబట్టి కాలినడకన లేదా టాంగా అంటే గుర్రపు బండి ప్రయాణం చేసేవారు. రాత్రి సమయంలో ప్రయాణం కష్టతరం కాబట్టి మార్గమధ్యంలో ఏదైనా గ్రామంలో తాత్కాలిక కుటీరము వంటిది నిర్మించుకుని ఆ రాత్రి అక్కడే బస చేసి మరురోజు ఉదయాన్నే ప్రయాణం సాగించేవారు. అలా రాత్రి సమయంలో బస చేసే ప్రాంతంలో కుటీరం నిర్మించే పనులు, గుర్రాల సంరక్షణ వంటివి తల్లిదండ్రులను చూడమనేవాడు పుండలీకుడు. ఆ వృద్ధ దంపతుల కష్టాన్ని చూచి తోటి ప్రయాణికులకు జాలి కలిగేది. కానీ ఎవరూ ఏమీ చెప్పలేకపోయేవారు. ఇలా కొద్ది రోజులు ప్రయాణం చేసిన తర్వాత ఒకానొక రోజు కుక్కుటముని ఆశ్రమ ప్రాంతానికి చేరుకుని కుటీరం నిర్మించుకుని కొద్ది రోజులు బస చేశారు. ఒకరోజు రాత్రి సమయంలో ముసలితనంతో చిరిగిన బట్టలతో అందహీనంగా ఉన్న ముగ్గురు స్త్రీలు కుక్కుటముని ఆశ్రమానికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని చిమ్మి తుడిచి మునివర్యుల దుస్తులు శుభ్రం చేయడం వంటివి చేసి ఆశ్రమంలోనికి వెళ్ళి మహాముని దృష్టి పడినంతనే వారి యొక్క రూపాలు మారిపోయాయి. యవ్వనంతో కూడి మంచి పట్టుబట్టలు ధరించి వజ్ర వైఢూర్యాలతో తేజోవంతంగా మారారు. ఇదంతా తన కుటీరం నుండి చూచిన పుండలీకుడు అందులో ఉన్న మర్మమేమిటో తెలుసుకోవాలనుకున్నాడు. మరురోజు రెండవ జాము వరకు వేచి ఉండి వారు వెళ్ళేటప్పుడు వారిని అనుసరించాడు. మరలా అదేవిధంగా జరిగింది. తాను చూచింది కల కాదని నిర్ధారణ చేసుకుని విషయం ఏమీ అర్థం కాకపోవడంతో వారు తిరిగి వెళ్ళేటప్పుడు, అందహీనంగా ఉన్న మీరు తిరిగి వెళ్ళేటప్పుడు యవ్వనత్వంతో ఎలా వెళ్తున్నారు అని ప్రశ్నించాడు. అంతట వారు ఈ విధంగా చెప్పారు. మేము పవిత్ర నదులైన గంగా, యమున, సరస్వతి నదీ తల్లులము. లోకంలో ఉన్న జనులంతా మాలో మునిగి వారి వారి పాపాలను నశింపచేసుకుంటూ ఉంటారు. ఆ పాపాలన్నింటినీ నశింపచేసుకోవడానికి ఇటువంటి మునివర్యుల ఆశ్రమానికి వచ్చి వారి సేవ భాగ్యాన్ని పొంది ఈ పాపాలన్నింటినీ తొలగించుకుంటాము. ఈ ప్రపంచంలో ఉన్న పాపాత్ములందరిలో మొట్టమొదటి పాపాత్ముడు నీవే. నీవు నీ తల్లిదండ్రుల సేవను అశ్రద్ధ చేయడమే కాక వారి చేత చేయకూడని పనులు చేయించి వారి చేత సపర్యలు చేయించుకున్నావు. నీ వంటి పాపాత్ముడు, దుష్టుడు, నీచుడు ఈ లోకంలోనే లేడని దూషణ చేసి వెళ్ళిపోయారు. వారి యొక్క మాటలతో పుండలీకునిలో జ్ఞానోదయం కలిగి తాను ఎంతటి అపరాధం చేసింది తెలుసుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకుని మిగిలిన ప్రయాణంలో తల్లిదండ్రులను గుర్రపు బండిలో ప్రయాణింపచేసి తాము కాలినడకన ప్రయాణించారు. ఇక అప్పటి నుండి శ్రద్ధ భక్తి విషయంతో తల్లిదండ్రుల సేవలో మరియు పాండురంగస్వామి సేవలో కాలం గడుపుతున్నాడు.
ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్ముడు రాధమ్మతో విలాసంగా గడిపే సమయంలో రుక్మిణీమాత వచ్చింది. కానీ కృష్ణ పరమాత్ముడు పట్టించుకోకపోవడంతో రుక్మిణీమాత కోపగించుకుని దిండిరవనంలోని అరణ్య ప్రాంతానికి వెళ్ళి ధ్యానంలో ఉండిపోయింది. పరమాత్ముడు జరిగిన విషయాన్ని తెలుసుకుని రుక్మిణీమాతను వెతుకుతూ దిండిరావనానికి వచ్చినప్పుడు పుండలీకుని శ్రద్ధాభక్తులను పరీక్షిద్దామని స్వామివారు పుండలీకుని ఇంటి ముందు నిలిచి, పుండలీక, నీకు నా దర్శనాన్ని ప్రసాదించి నీతో కాసేపు ముచ్చటిద్దామని వచ్చాము అని అన్నారు. అప్పటికి పుండలీకుని తల్లిదండ్రులు బాగా వృద్ధాప్య దశలో ఉన్నారు. కాబట్టి వారికి అవసరమైన పరిచర్యలన్నింటినీ తానే చేస్తున్నాడు. పరమాత్ముడు పిలిచినప్పుడు పుండలీకుడు తల్లిదండ్రులకు స్నానం చేయిస్తున్నాడు. వేచి ఉన్నది పరమాత్ముడని గ్రహించాడు. కానీ తల్లిదండ్రులు కూడా పరమాత్ములే కాబట్టి వారి సేవను మధ్యలో విడువలేక, నా తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, కావున కొంత సమయం వేచి ఉండమన్నాడు. కొంత సమయం తర్వాత మరల పుండలీక అని పిలిచారు స్వామి. తల్లిదండ్రులకు భోజనం పెడుతున్నాను, మరల కొంత సమయం వేచి ఉండమని అన్నాడు. మరల పరమాత్ముడు, పుండరీక, వర్షపు నీరు పారుతుంది అన్నారు. పుండలీకుడు వెలుపలకు ఒక ఇటుకను విసిరి దానిపైన వేచి ఉండమన్నాడు. ఆశ్రిత జనరక్షకుడు భక్తవత్సలుడు భక్తుని కోరికననుసరించి ఆ ఇటుకపై నిల్చున్నాడు. తన భక్తుడు తల్లిదండ్రులకు చేస్తున్న సేవకు సంతసించి వేచి వేచి చేతులను నడుమకు చేర్చి ఉన్నారు. తల్లిదండ్రులు పాదసేవ చేసి వారు నిద్రకు ఉపక్రమించిన తర్వాత పుండలీకుడు వచ్చి స్వామివారిని చూసి, ఆహా రంగా, పాండురంగా, మిమ్మల్ని ఇలా చూడడం నా మహద్భాగ్యం. ఎంత అందంగా ఉన్నావయ్యా. ఇంత సమయం వేచి ఉండవలసి వచ్చినందుకు తనను క్షమించమని పరిపరి విధాలా వేడుకున్నాడు. పుండలీకుడు తల్లిదండ్రులను పరమాత్మగా భావించి చేసిన సేవకు మెచ్చి ఏదైనా వరం కోరుకోమన్నాడు పరమాత్ముడు. అప్పుడు పుండలీకుడు భక్తులందరి కొరకు ఇక్కడే ఇలాగే ఉండిపొమ్మని కోరాడు. పుండలీకుని కోరిక మేరకు మరియు ఇటుక మీద నిలిచిన కారణంగా విఠలుడిగా నామము పొంది ఎవరైతే తమ తల్లిదండ్రులను దైవంగా భావించి వినయ విధేయతలతో ఉన్నారో వారి కోసం వేచి ఉన్నట్లుగా చిరునవ్వు ముఖంతో నడుము మీద చేతులు ఉంచి పచ్చని పట్టు పీతాంబరంతో మెడలో కౌస్తుభ మణిహారం, వైజయంతి తులసీమాలలతో దర్శనమిస్తూ, రండి రండి, మీ కొరకే ఇంతకాలంగా వేచి చూస్తున్నాను అంటూ ఆహ్వానం పలుకుతున్నారు. అలనాటి దిండిర వనమే నేటి పండరీపురం. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి సేవా కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కోసం ఎదురు చూడడం కన్నా మొదటగా మన తల్లిదండ్రులను వారి కడవరకు చూచుకున్నట్లయితే వాటిని మించిన ఫలితం కలుగుతుంది. పుండలీక వరద జయ పాండురంగ విఠల. అద్భుతమైన కథ, ఈ కాలానికి అద్దం పట్టేటట్లుగా ఉంది. ఈ కలికాలంలో చాలామంది తల్లిదండ్రులను అశ్రద్ధ చేస్తూ వారిని పట్టించుకోకుండా, కొంతమంది అయితే తల్లిదండ్రులను తీసుకుని వెళ్ళి వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేసి చేతులు దులుపుకుంటున్నారు. అటువంటి వారికి అందరికీ కూడా తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని చాలా బ్రహ్మాండంగా వివరించి, తల్లిదండ్రులకు సేవ చేస్తేనే భగవంతుని సేవ చేసినట్లు అని వారి యొక్క రచనతో అద్భుతంగా రచించి మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇంత అద్భుతమైన కథ తప్పకుండా దయచేసి ఆ పాండురంగణ్ణి స్మరిస్తూ అందరికీ షేర్ చేసి ఈ అద్భుతమైన కథను ఒక వంద వ్యూస్ వచ్చేటట్లుగా, మొదటి నుండి చివరకు వినేటట్లుగా మీరు కూడా విని అందరినీ ప్రోత్సహించి మన మోహనవాణిని మీరు ప్రోత్సహించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సత్సంగ నిధి తర్వాత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారు రచించిన మరొక అద్భుతమైన పుస్తకం సత్సంగ కథలు. త్వరలో ఆ కథలు కూడా మీకు వినిపిస్తాను. కాబట్టి ఇవి అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పటి వరకు చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వింటున్నారు, చాలా చాలా సంతోషం. కానీ మీరు ఇప్పుడే ఈ క్షణమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని ఒక్కసారి మోగించడం వల్ల మేము చేసే అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీ ముంగిట నిలుస్తాయి. కాబట్టి భగవద్బంధువులారా, అందరూ తప్పకుండా మన ఛానల్ని ప్రోత్సహించి మీ యొక్క ఆశీస్సులు అందచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.